Hello friends, welcome back to my channel. ఈరోజు అయితే మీతో ఒక మంచి ప్రొడక్టివ్ డే వ్లాగ్ అనేది షేర్ చేసుకుంటాను. పొద్దున్నే నేనైతే లేచి చాలా పనులు చేశాను. ఇంకా మా పిల్లల్ని అయితే లేపాను అనమాట. వాళ్ళిద్దరు లేచి బ్రష్లు అయితే చేస్తున్నారు. లక్కుడు కూడా చక్కగా బ్రష్ చేస్తాడు. చక్కగా నాతో అయితే టంగ్ క్లీన్ చేయించేసుకొని తర్వాతే పాలు తాగడం, టిఫిన్ చేయడం చేస్తున్నాడు అనమాట. సో అది వాడినైతే ఎందుకో మీకు చూపించాలనిపించి చూపించాను. తర్వాత ఇదిగోండి బట్టలు అయితే తీసుకొచ్చి వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. అండ్ పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయన్నాను కదా, అవి ఒక్కటే అలా ఉంచేసి మిగిలిన డైలీ వేర్ బట్టలు ఏ రోజు ఆ రోజు అయితే ఉతికేస్తున్నాను. ఎయిట్ కేజెస్ దండి వాషింగ్ మిషన్. అట్లా రోజు ఈ రోజు వేస్తుంటే వాటర్ అండ్ కరెంట్ రెండు ఇదవుతున్నాయి. టూ డేస్కి ఒకసారి వేద్దామా అని చెప్పేసి చిన్న ఆలోచన అయితే వస్తుంది. అలాగే నీళ్ళు సేవ్ అవుతాయి, కరెంటు సేవ్ అవుతుంది కదా అని చెప్పేసి మళ్ళీ ఆలోచన వస్తుంది. చూసి రెండు రోజులకు ఒకసారి అయితే వాషింగ్ మిషన్ వేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. అండ్ టబ్ క్లీన్కి నేను పౌడరు ఇట్లా మనం లిక్విడ్ వేసే ప్లేస్లో వేస్తే అక్కడ కాదు డ్రమ్లో వేయాలని చెప్పేసి ఒకళ్ళు కామెంట్ చేశారు. నిజంగా ఆ విషయం అయితే నాకు తెలియదండి. మీలో ఎవరికైనా తెలిస్తే ఖచ్చితంగా అది కన్ఫ్యూజన్ లేకుండా ఒకసారి కామెంట్ అయితే చేయరు. అది డ్రమ్లో వేయాలా పొడి అందులో వేయాలా అనేది ఒకసారి క్లియర్గా చెప్పండి. అంటే టబ్ క్లీన్ అనే ఉంటుంది, అది డ్రమ్లోనే వేయాలేమో ఆ పరంగా చూస్తే. దీంట్లో వేస్తే ఏమనుకున్నానంటే ఆ పైపుల ద్వారా కూడా అవన్నీ కూడా క్లీన్ అవుతూ వెళ్తాయేమో, అందులో కూడా వేయాలేమో అని నేనైతే అనుకున్నాను. సో అది ఒకటి క్లారిటీ ఇవ్వండి, నాకులాగా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ విషయాన్ని అయితే తెలుసుకుంటారు. డైలీ వేర్ బట్టలే కాబట్టి మోస్ట్లీ హాఫ్ అన్ అవర్లోనే పెట్టేసి వాష్ చేసేస్తాను. ఎక్కువగా ఒక రెండు మూడు రోజులు అయింది అండ్ ఎక్కువగా యూజ్ చేసామనంటే అప్పుడు వీక్లీ వన్స్ వన్ అవర్లో పెట్టి అయితే వాష్ చేస్తాను అనమాట. ఇంక ఇక్కడైతే లోపలికి వచ్చేసి అంట్లున్నాయి తోమినవి నిన్నటివి, అవన్నీ అయితే సర్దుకుంటున్నాను. ఈరోజు నేను మీకు ఒక మంచి ప్రోడక్ట్ అయితే చూపిస్తాను. కొన్నది కాదు, మా వారు నా కోసం ఎంతో ఇష్టంగా చేపించింది అనమాట. ఆల్రెడీ మీకు కనిపించి ఉంటుంది, ఇక్కడ కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను చూపించిన తర్వాత నువ్వు చూపించేదాకా అర్థం కాలేదు అక్క అని వాళ్ళు కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేయండి అబ్బా ప్లీజ్. నేను అడిగినప్పుడు అయితే లైక్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, సో అందుకని అడుగుతున్నాను, ప్లీజ్ లైక్ చేయండి. మీకు తోచిన కామెంట్ హార్ట్ సింబల్ కానీ స్మైల్ సింబల్ కానీ అయితే పెట్టండి. అండ్ మీ కామెంట్స్కి ఇప్పుడిప్పుడే రీసెంట్గానే నేను రిప్లైస్ ఇస్తూ వస్తున్నాను, షార్ట్స్కి లాంగ్ వీడియోస్కి అలాగే రిప్లైస్ ఇస్తూ వెళ్తాను అనమాట. ఖచ్చితంగా ఈ వీడియో కూడా ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. మీరు ఏది అడగాలన్నా కూడా కామెంట్ అయితే చేసేయండి. ఇంక ఇక్కడ ఏంటంటే రాగి జావ కోసం వాటర్ అయితే పట్టి పొయ్యి మీద అయితే పెడుతున్నాను ఎసరికి. ఎసరు మరిగిన తర్వాత రాగి పిండి అనేది యాడ్ చేస్తానన్నమాట. ఇంకా నిన్న రాగి పిండి షార్ట్ వీడియోలో చూపిస్తే పల్చగా ఉంది, అది రాగి జావ కాదు రాగి వాటర్ అని చెప్పేసి పెట్టారు. ఇది మొలకలతో వచ్చింది కదా, జావా థిక్గా కాకుండా పల్చగా ఉంటేనే బాగుంటుంది అండ్ తొందరగా డైజెస్ట్ అవుతుంది అండ్ లిక్విడ్గా ఉంటేనే బెటర్ అని చెప్పేసి నేను అలా పెట్టాను. ఇంకోటి వేడి వేడికి కదా మీకు అంత నీళ్ళు నీళ్ళకి కనిపిస్తుంది, కొంచెం చల్లారితే అది తిక్కుగానే అవుతుంది అనమాట. మేము వేడిగానే వాటర్ వాటర్గానే తాగాం. మరీ కొంచెం మందంగా ఉందనుకోండి నాలుక కంటుకుపోయిద్ది అంత వేడి మీద తాగుతుంటే, అందుకని కొంచెం పలచగానే చేశాను. మేము ఇలాగే తాగుతామండి, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైలు. కొంతమంది పాలు వేసుకొని తాగుతారు, మజ్జిగ వేసుకొని తాగుతారు, పంచదార వేసుకొని తాగుతారు, బెల్లం వేసుకొని తాగుతారు, పటిక బెల్లం వేసుకొని తాగుతారు. ఎవరి ఇష్టం వాళ్ళది. నా స్టైల్ అయితే ఇది. నేను మిమ్మల్ని ఏమి ఇలా చెయ్యండి ఇదే ప్రాసెస్ అని చెప్పట్లేదు కదా, మేమైతే ఇలాగే చేసుకుంటాం, ఇలాగే ఫాలో అవుతాం. అదే మీతో అయితే షేర్ చేసుకున్నాను అంతే. నేను జస్ట్ నార్మల్గా చెప్తున్నాను మీకు. ఇంకా ఎగ్ బాయిలర్లో అయితే ఎగ్స్ అయితే ఉడకబెట్టేశాను. ఇవి ప్రోడక్ట్ లింక్స్ ఇస్తాను అంటున్నాను కానీ అస్సలు గుర్తుండి చావట్లేదండి, అందుకే మర్చిపోతున్నాను అనమాట. ఈసారి డెఫినెట్లీగా ఈ ఎగ్ బాయిలర్ది అయితే లింక్ ఇస్తాను, చూసి అయితే పర్చేస్ చేసుకోండి. ఇంకా ఇవైతే ఉడికిపోయాయి. జస్ట్ ఒక టెన్ మినిట్స్ చాలండి ఎగ్స్ అయితే బాయిల్ అవ్వడానికి. మనకి దగ్గర దగ్గర ఎనిమిది కోడిగుడ్లు అనేది ఉడకబెట్టుకోవచ్చు అనమాట చక్కగా. నేను పొద్దున్న లేసినప్పుడే బ్రష్లు అవి చేసేసి, మనది వేవింగ్ మిషన్ ఉంది కదా వైబ్రేషన్ ప్లేటు, దాని మీద ఒక థర్టీ మినిట్స్ అలా నిల్చొని తర్వాత ఇదిగోండి ఈ పనులన్నీ స్టార్ట్ చేశాను. ఇంకోటి చెప్పాలా మీకు, తొందరగా పడుకోవాలి కూడా మెయిన్ అది.
సో ఈ మధ్య తొందరగా పడుకోవడం వల్ల తొందరగా మెలకు వస్తుంది నాకు. నేను లేసే టైంకి వీళ్ళెవ్వరూ లెగవట్లేదు. వీళ్ళెవ్వరు లేకపోయేసరికి నాకు చాలా బోర్గా ఉందన్నమాట. నాగికి ఈ మధ్య వర్క్ వస్తుందండి, గోల్డ్ వర్క్. అయినా షాప్కి వెళ్ళిపోతున్నారు వన్ వీక్ నుంచి. సో అంటే వన్ వీక్ ఇప్పటికే అయిందనమాట. మేము ఊరు వెళ్ళి వచ్చిన ఒక ఫోర్ డేస్ తర్వాత నుంచి స్టార్ట్ చేశారు. ఆయన వెళ్తున్నారు కదా, పనికి వెళ్ళొస్తున్నారు, ఎందుకు ఆయన డిస్టర్బ్ చేయడం అని ఆయన్ని నిద్ర లేపట్లేదు. ప్రిన్స్ అమ్మకి ఇంకా నాలుగు రోజులు ఆగితే స్కూల్ స్టార్ట్ అవుతాయి, తను ఎలాగో లెగవాలి కదా అని తన్ని పడుకొనిస్తున్నాను. ఇంకా లక్కీ ఏం చేస్తుందిలే అని ఆమె పడుకొనిస్తున్నాను. తొందరగా నేను లెగవడం వల్ల నాకైతే ఫుల్ బోర్ కొడుతుంది, పనులు ఏవి అవ్వట్లేదు. వాళ్ళు లెగిస్తేనే తినడానికి తాగడానికి ఏమన్నా చేయడానికి ఉంటుంది కదా అని అలా ఉందన్నమాట. ఎట్లాగట్లా జావా అయితే చేస్తున్నాను కాబట్టి అది చల్లారడానికి టైం పడుతుంది కాబట్టి ఈలోపు వాళ్ళు లెగుస్తారు. నేను లేసి అయితే నేను చేస్తున్న పనులు అవండి, బ్రష్లు చేసుకొని వైబ్రేషన్ ప్లేట్ మీద ఒక థర్టీ మినిట్స్ అలా నిల్చొని తర్వాత ఇంకా జావా అవి ప్రిపేర్ చేసేలోపు వాళ్ళు లెగుస్ లెగుస్తున్నారనమాట. ఇంకా ఇక్కడ జుట్టు ఎప్పుడో హాలిడేస్ ఇచ్చిన స్టార్టింగ్లో కట్ చేయించమన్నాను. ఒక ఈ టైం వరకు మనకి జెల్ వేయడానికి కొంచెం కన్వీనియంట్గా ఉండేది, స్ట్రైట్ కట్ చేయించమన్నాను. అప్పుడు చేయించలేదు నాగి. ఇప్పుడు చేపిస్తా అంటే వద్దు వద్దు, మళ్ళీ రిబ్బన్లు వేయడానికి సెట్ అవ్వదు హెయిర్, చేయించొద్దని చెప్పేసి నాగితో అయితే మాట్లాడుతున్నాను. అంత కష్టమే ఉండదు, చేపిద్దాంలే, కొంచెం స్ప్లిట్స్లా ఉన్నాయి అని చెప్పేసి అన్నారనమాట. సరే చూద్దాంలే అని చెప్పేసి ఇంకా ఆమెకైతే జెల్లు వేయడం కంప్లీట్ అయిపోయింది. బ్రష్లు అవి చేశారు కదా, మొహాలు అవి కడుక్కొని ఉన్నారు. నేను జడ కూడా వేసేసాను. ఇంకా చక్కగా రాగి జావ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నాగికి ఎల్లో ఇవ్వట్లేదు, ఓన్లీ వైటే ఇస్తున్నాను. నేను కూడా వైటే తాగు తింటున్నాను అనమాట. దాంట్లో ఉన్న ఎల్లో మొత్తం తీసేస్తున్నాను. వీటిలో సాల్ట్ పెప్పర్ వేసుకొని తింటుంటే చాలా బాగుంది. మేము ఇప్పుడే ట్రై చేయడము, ఇంతకుముందు ఎప్పుడూ తినలేదన్నమాట. ఇవి కొత్త కొత్త అలవాట్లు నేర్చుకుంటున్నాము అంతే. ఇంకా మేము తింటున్నాం కదా ఎలాగో అని చెప్పేసి పిల్లలు కూడా బాయిల్డ్ ఎగ్ రోజు పొద్దున్నే ఒకటే ఇచ్చేస్తున్నాను అనమాట. వాళ్ళు అది కూడా తింటున్నారు. ఇదేనా వీళ్ళకి కూడా టిఫిన్ అంటే కాదు, వీళ్ళకి మళ్ళీ బయట నుంచి ఇడ్లీ కానీ అట్టు కానీ తెప్పిస్తున్నాను అనమాట. ముందు ముందు రోజుల్లో అవి కూడా వాళ్ళిద్దరికీ ఇంట్లోనే ప్రిపేర్ చేసేలాగైతే చూస్తాను అనమాట. ఇప్పుడే స్టార్టింగ్ కదండి, ఎక్కువ బర్డెన్ అయిపోయి ఇబ్బంది అయ్యే కన్నా ఒక్కొక్కటి అలవాటు చేసుకుంటూ ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటే బెటర్ అని చెప్పేసి ఇంకా అలా అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ షార్ట్ వీడియో తీసామన్నమాట, అందుకే నిల్చొని అక్కడ తాగుతూ తింటూ చూపిస్తున్నాను అనమాట. చాలా బాగుంది. పొద్దున్నే ఇవి లైట్ ఫుడ్ కదా, తొందరగా డైజెషన్ అవుతుంది అండ్ కొంచెం బాడీ అంతా కూడా ఫ్రీగా ఉంది అనమాట. సో మా వారు నేను తాగేస్తున్నాము. చూసారా, నాగి అప్పటికే రెడీ అయిపోయారు షాప్కి వెళ్ళడానికి. ఆయన ఇంకా ఇవి తాగేసి తినేసి ఆయన స్టార్ట్ అయిపోయి ఆయన అయితే షాప్కి వెళ్ళిపోయారనమాట. మిగిలిన పనులన్నీ నేనే చేసుకున్నాను. వీడియో షూటింగ్ కూడా నాకు మోస్ట్లీ ప్రిన్స్ అమ్మే షూట్ చేసింది. కొన్ని కొన్ని చోట్ల కదీర్ షూట్ చేశాడు, కొన్ని కొన్ని చోట్ల నేను స్టాండ్ పెట్టుకొని తీసాను. ఇలాంటి ఎక్కువ వర్క్స్ ఉన్నాయనుకోండి, లెంత్ ఎక్కువగా వచ్చింది చక్కగా, అండ్ వీడియో కూడా మంచిగా మీకు కూడా చూడడానికి బాగుంటుంది అనమాట.
పిల్లలిద్దరికీ
ఆ జావాలోనే కానీ పాలు కలిపి అయితే ఇస్తున్నాను అనమాట. నాగి వెళ్ళడానికి కొంచెం టైం పట్టిద్ది, ఆయన అయితే ఆగారు అనమాట. ఇదిగోండి కాటుక మంచిగా బొట్లు అవి అయితే పెట్టి జెల్ అయితే వేశాను. లక్కీ పాపకి చాలా క్యూట్గా అనిపించింది. ఇంకా ఆ మాటలు కొన్ని పెట్టేశాను అనమాట. బాగున్నానా, అని చెప్పేసి ఇంకా లైక్ చేయండి అని చెప్పేసి అవైతే మాటలు పెట్టాను. తిను రెడీ అయిపోయింది. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి అయితే తను వెళ్ళిపోతుంది. మళ్ళీ లక్కీ వెళ్ళిపోయిన తర్వాత Nagi అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోదాం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారనమాట. ఎందుకంటే ఈ మధ్య లక్కీ వెంటబడ్డాను అలవాటు చేసుకుంది, ఒకటే ఏడుస్తుంది అనమాట. అందుకే మీకు చూపిస్తా అన్నాను కదా, అదిగోండి అదేనండి చాపింగ్ బోర్డు. Nagi మందిరంలోకి ఒక పీట తీసుకొచ్చారనమాట. నాకు అది తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఈ చాపింగ్ బోర్డు అయితే తీసుకొని వచ్చారనమాట. ఎంత బాగుందో, దానికి హ్యాండిల్ కూడా ఆయనే బిగించారు. చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. ఫుల్ బరువు ఉందండి అది. ఇంకా ఇప్పుడు Nagi ఏం చేస్తున్నారంటే ఒక పార్సిల్ వచ్చింది, అది కూడా ఓపెన్ చేశారనమాట. అది కూడా మీకు ఇక్కడ వీడియో అయితే యాడ్ చేస్తాను. ఇంకా సందులో దండం కట్టేది ఉంది, అది కూడా రోప్ వచ్చేసింది. అదే దాన్ని ఏమంటారు, బైండింగ్ వైరా, అది తీసుకొచ్చారనమాట. అది కూడా సందులో అయితే దండం కడుతున్నారు. వాళ్ళ ఫ్రెండ్ ఎవరో వస్తున్నారు, ఆయన కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. టైం ఉంది కదా ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి ఆయన అయితే ఆ పనులు అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా నేను లోపలైతే పప్పు టమాటా వంట అయితే స్టార్ట్ చేసేసాను. ఇదిగోండి పసుపు అయితే నిండుకుంది. పసుపు ఏమో ఇంకా జార్లో అయితే పోస్తున్నాను అనమాట. అంతకుముందున్న పసుపు అంతా కొంచెం అడుగు పొడుగు ఉంటుంది, అదంతా క్లీన్ చేసేసి ఇంకా కొత్త పసుపు అయితే అందులో పోసి పెడుతున్నాను. ఈ లోపు Nagi అయితే ఇదిగోండి సందులో అయితే రోప్స్ అయితే కడుతున్నారనమాట. ఆయన స్టార్ట్ అయ్యి వెళ్ళే ముందు ఇలా ఫోన్ వచ్చిందనమాట. మా మా అన్నయ్య తెలిసిన అన్నయ్య ఫోన్ చేస్తారు, వస్తున్నానరా ఉండు అని చెప్పేసి అంటే ఇంకా ఆయన కోసం అయితే వెయిట్ చేస్తున్నారు ఇద్దరు కలిసి వెళ్ళడానికి.
ఇంటికి
ఎదురుగా బట్టలు ఆరేయద్దని చెప్పారు కదా, అందుకని ఇంకా సందులోనే ఎప్పటి నుంచో రోప్స్ కట్టమని నేను చెప్తానే ఉన్నాను. ఆయనకు అస్సలు టైం అవ్వలే కుదరట్లేదనమాట. మొన్న గేట్లకు షీట్లు పెట్టించినప్పుడు ఈ క్లాంపులు అయితే కొట్టించేశారు. ఇప్పుడు రోప్స్ అయితే కట్టేస్తున్నారు. చాలా చాలా బాగుందండి. ఎంత ప్లేస్ ఉందో బట్టలు ఆరేసుకోవడానికి ఇప్పుడు చాలా కన్వీనియంట్గా ఉంది. ముందు ముందు వ్లాగ్స్లో మీరు అది కూడా చూస్తారు. ఇంకా పప్పు అయితే కడిగి పొయ్యి మీద అయితే పెట్టేశాను. అందులో కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను అనమాట.
ఇక్కడ
మీ అందరిని ఒక రిక్వెస్ట్ చేస్తున్నానండి, నాది కలెక్షన్కి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ కానీ అండ్ ఇన్స్టాగ్రామ్ పేజ్ కానీ లింక్స్ అయితే ఇస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైనా ఫాలో అవ్వకుండా ఉండి ఉన్నట్లయితే ప్లీజ్ ఫాలో చేసేయండి. మన కలెక్షన్లో అంటే మన ఛానల్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే రాబోతున్నాయి. సో ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎలా అయితే ఫ్రాక్ నైటీస్ వచ్చాయో అలాగే డిఫరెంట్ డిఫరెంట్ కార్డ్ సెట్స్ కానివ్వండి, త్రీ పీసెస్ సెట్స్ కానివ్వండి, అండ్ ఎక్సెల్ అందరూ ఫ్రీ సైజెస్ అడుగుతున్నారు. సో ప్లస్ సైజెస్ అవి కూడా వస్తున్నాయి అనమాట. అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ అయితే ఫాలో అయిపోండి. YouTube channel and Instagram page కూడా ఇస్తున్నాను. దాంట్లో దగ్గర దగ్గర ఒక twelve hundred eleven hundred members ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో. మీరు ఫాలో అయ్యారనుకోండి, ఒక ఈ రోజు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఒక త్రీ థౌజండ్ అయినా అయ్యి ఉంటారు ఖచ్చితంగా. మీకు చెప్పిన తర్వాత మీరు చేస్తారని అయితే అనుకుంటున్నాను. లింక్ అయితే ఇస్తాను, ప్లీజ్ ఫాలో చేసేయండి ఇన్స్టాగ్రామ్లో. ఇంకా ఇదిగోండి రోప్ అయితే కట్టడం కంప్లీట్ అయిపోయింది. వెంటనే వాషింగ్ మిషన్ దగ్గరికి వెళ్ళి బట్టలు అయితే తీసుకొచ్చేసి ఆరేస్తున్నాను అనమాట. యూట్యూబ్ ఛానల్లో వచ్చేసి కలెక్షన్ పేజ్లో మనకి five hundred four hundred plus ఉన్నారు. సో అది కూడా థౌజండ్ మెంబర్స్ అయ్యేలాగా, ఇన్స్టాగ్రామ్లో ఒక త్రీ థౌజండ్ అయ్యేలాగైతే మీరే చూడాలి. లింక్స్ అయితే ఇస్తాను, ఖచ్చితంగా ఫాలో అయిపోండి. మంచి మంచి కలెక్షన్స్ ప్రీమియం క్వాలిటీవి బడ్జెట్ రేంజ్లో అయితే వస్తున్నాయి. మిస్ అవ్వకుండా మన ఛానల్ని అయితే ఫాలో అయిపోండి. ఆల్రెడీ ఫాలో అయిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మన కలెక్షన్ ఎలా ఉంది ఏంటనేది రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ ఎప్పుడు అడిగేలాగా ఎప్పుడు అడుగుతున్నాను, ఖచ్చితంగా మీ ఒపీనియన్ అయితే ఇక్కడ షేర్ చేసుకోండి. ఇంకా ఆయన తాళ్ళైతే కట్టగానే బట్టలు అయితే తీసుకొచ్చేసి గబగబా ఆరేస్తున్నాను. సందులో కూడా ఎండ పడిద్దండి, మళ్ళీ ఎండ ఉండదుగా బట్టలు ఆరవేమో అనుకుంటారు, అందుకే చెప్తున్నాను ఎండ పడిద్ది. ఇప్పుడు కొంచెం మబ్బు మబ్బుగా ఉంది కాబట్టి లైట్గా పడుతుంది, కానీ మంచిగా ఎండ తగిలితే మాత్రం సందులో కూడా మంచిగానే ఎండ వచ్చిద్ది అనమాట. ఇంకా బట్టలు ఆరేస్తున్న టైంకి ఇదిగోండి కూరగాయలు అయితే నా వచ్చాడనమాట. ఏమేమి ఉన్నాయా మేము తినే కూరగాయలను చూస్తే అందులో టమాటా తప్ప ఇంకే కూరగాయ కూడా మేము వండేవి కాదనమాట. టమాటా ఒక్కటి అర కేజీ తీసుకొని ఇంకా వచ్చేసాను. అవి కూడా లాస్ట్కి వచ్చేసినట్టుగా ఉన్నాయి, అన్నీ కొంచెం నొక్కుకుపోయి అలా ఉండే అనమాట. చూసి మంచివి అయితే తీసుకొని వచ్చేసాను అనమాట. పొద్దున్నే వస్తారు, ఆ టైంకి నేను లేవట్లేదు. మా అంటే సిక్స్ సిక్స్ థర్టీ కల్లా వచ్చేస్తారు. మేము లేసేది, నేను ఇప్పుడు ఇప్పుడు లెగుస్తుంది సెవెన్కి అలా. మామూలుగా అయితే ఎయిట్ అంటే సమ్మర్లో నేను లేట్గా పడుకొని లేట్గా లేసింది అయితే ఎయిట్ ఎయిట్ థర్టీ అయ్యేది. ఇప్పుడు కొంచెం ఎర్లీగా లెగుస్తున్నాను అన్నాను కదా, అదే సెవెన్ సెవెన్ ఫిఫ్టీన్ కల్లా లెగుస్తున్నాను. కూరగాయలలో ఏమో సిక్స్ కల్లా వచ్చేస్తారనమాట, అందుకే సెట్ అవ్వట్లేదు. ఇంకా చెప్పాను కదండి ఒక ప్రోడక్ట్ వచ్చింది, అది కూడా బిగించడానికి ఉన్నాడు అని చెప్పేసి, అదేనండి ఆ ప్రోడక్ట్ మన బిజినెస్కి సంబంధించే మంచి మంచి కలెక్షన్ రాబోతుందండి. అందుకనే ఇంకా నేను ఆ ప్రోడక్ట్ కూడా ఆర్డర్ పెట్టేసుకున్నాను అనమాట. అదైతే బాగా యూజ్ అవుద్ది మీకు, అది కూడా ముందు ముందు చూపిస్తాను నేను. సో అదైతే బిగించేస్తున్నారు మ్యాగీ అయితే. నేను ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది, మంచిగా త్రీ విజిల్స్ అలా వచ్చేలాగా ఉంచేసి ఇదిగోండి తాలింపు అయితే వేస్తున్నాను. మంచిగా మెదిపేసాను పప్పు కూడా. మా ఇంట్లో ఎక్కువ ఇష్టంగా తినేది చికెన్, తర్వాత పప్పేనండి, ఆ తర్వాత చిక్కుడుగాయ. సో మా ఇంట్లో తక్కువ కూరగాయలే ఉండేవి, అందుకే ఇంకా రిపీటెడ్గా ఇవే వస్తూ ఉంటాయి. చాలామంది ఎన్నిసార్లు వండుతామంటారు, కానీ తినేవే కదండి వండుకునేది. సో అందుకే చెప్తున్నాను. పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది, తాలింపు అయితే వేసేస్తున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ పప్పు నెయ్యి వేసి తాలింపు అయితే వేసాను అనమాట. ఇందులోకి ఇంగువ కూడా వేసాను. ఇలా వేసి చేసినప్పుడు కొంచెం టేస్ట్ డిఫరెంట్గా వచ్చింది అనమాట, బాగుండిద్ది. ఆ ప్రోడక్ట్ అయితే బిగించడం కంప్లీట్ అయిపోయింది. ఉన్న కాస్త టైంను కూడా ఎలా హెల్ప్ చేయాలి, ఎలా ఉండాలి, ఏం చేయాలని ఆలోచిస్తారేమో కాబోలు. నాది పప్పు కంప్లీట్ అవుతుందో లేదో వెంటనే బంగాళదుంపలన్నీ కడిగేసి ఇదిగోండి స్లైసెస్ లాగా కట్ చేసి, అంటే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసి ఫ్రై అయితే చేస్తున్నారనమాట. నేను ఓన్లీ పప్పు వరకే చేశాను. ఇంకా అన్నం తినేసి బయలుదేరుతానని చెప్పేసి నా బంగాళదుంపలు అయితే కట్ చేస్తూ ఉన్నారు. సో మీ హస్బెండ్స్ కూడా మీకు ఇంతేనా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఉన్న కాస్త టైంను కూడా నాకు ఎలా యూజ్ అవుద్ది అనే చూస్తారనమాట మా వారు. అందుకే ఇదిగోండి బంగాళదుంపలన్నీ చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేశారు. నేనేమో చక్కగా పప్పు మెదిపేసి ఇంకా తాలింపు అయితే వేసేసాను అనమాట. చాలా చాలా బాగా వచ్చిందండి ఈరోజు పప్పు అయితే, నాకు మస్తు నచ్చింది. ఇంకా పిల్లలు అడుగుతున్నారని ఇదిగోండి మామిడి పళ్ళు కూడా మంచిగా నీళ్ళల్లో అయితే నానబెట్టేసాము. ఈ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా నానినాయి అనుకోండి, వాటిపైన ఉన్న మందు గిందు అంతా పోయిద్ది అనమాట, నీట్గా ఉంటుంది.
నేనేంటి ఇంత ఇంత పెద్దగా మందంగా స్లైస్లా కట్ చేస్తున్నారా అనుకున్నాను, కానీ వాటిని కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశారనమాట. ఫ్రై చేశాడు, సూపర్ అంటే సూపర్ వచ్చిందండి. ఇదంతా వేపే అంత ఓపిక నాకైతే లేదు, చేశాక నువ్వే పిలువయ్యా వచ్చి తింటాను అని చెప్పేసి నేనైతే ఇంకా వంటగదిలో నుంచి బయటకు వచ్చేసాను. మా వారే ఆ ఫ్రై అయితే చేశారనమాట, బంగాళదుంప ఫ్రై చాలా బాగా వచ్చింది. జస్ట్ నూనెలో వేపి తీశారు. నేను వాటిలోకి ఉప్పు పసుపు కారం అయితే కలిపాను అనమాట. ఎంత బాగుందో టేస్ట్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. నంచుకోవడానికి అయితే సూపర్ అంటే సూపర్ ఉందనమాట. చాలా బాగా వచ్చింది బంగాళదుంప ఫ్రై. ఇంకా పప్పు అయితే కంప్లీట్ అయిపోయింది. నేను అది జస్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ సరిపడినంత పోసేసి స్టవ్ ఆన్ చేసి వెళ్ళాను. ఈ లోపు ఆయిల్ వేడవుతూ ఉంటుంది ఆయన కూరగాయలు కట్ చేసే లోపు అని చెప్పేసి ఇంకా ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి పెట్టేసి ఇచ్చేసి నేను వెళ్ళిపోయాను అనమాట. మిగిలిన పనంతా వాళ్ళే చేసుకున్నారు. అంటే ఖదీర్ కూడా ఉన్నాడు కదా, ఖదీరును మా వారు ఇద్దరు కంప్లీట్ చేసుకున్నారనమాట అవి వేపడం అనేది. సో ఇంకా వాళ్ళు అది కంప్లీట్ అయిన తర్వాత నన్ను పిలిస్తే అప్పుడు నేను ఈలోపు షార్ట్స్ చిన్న చిన్న వాయిస్లు చెప్పేవి ఉంటే అవైతే వాయిస్లు చెప్తే నేను కూర్చున్నాను. వాళ్ళైతే ఈలోపు ఆ బంగాళదుంపలు అందులో నూనెలో వేయడం అయితేంది, డీప్ ఫ్రై చేయడం అయితేంది అంతా కంప్లీట్ చేశారు. ఇంక ఇదంతా అయిన తర్వాత నన్ను పిలిస్తే జస్ట్ ఉప్పు కారాలు కలపడం కోసం నన్ను పిలిస్తే అప్పుడు వచ్చేసి ఇంకా ఉప్పు కారం పసుపు అవి అయితే కలిపాను. ఎంత క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా వచ్చాయండి, అసలు చాలా బాగున్నాయి అనమాట. నాకైతే బాగా నచ్చినాయి. దగ్గర దగ్గర అర కేజీ బంగాళదుంపలు గిన్నెనే అయినాయండి. ముక్కలు అయితే గిత్తతే అయింది, అసలు నంచుకోవడానికి ఎటు సరిపోకుండా అయిపోయింది. ముగ్గురం నలుగురం మనుషులం కదా, సో అంతగా సాటిస్ఫాక్షన్ అయితే ఏం లేదు, కానీ బాగా టేస్టీగా వచ్చినాయి అనమాట. ఇంకా వేవగానే వెంటనే తినడానికైతే కూర్చుండిపోయాం, అందరం గబగబా తినేసాం అనమాట. అండ్ లైట్గా తిన్నాం కదా టిఫిన్ కూడా, అంటే జావా తక్కువ తాగాను కదా, సో వెంటనే లంచ్ అనేది కంప్లీట్ చేసుకున్నాము. టోటల్గా రైస్ అయితే అవాయిడ్ చేయమని చెప్పేసి కామెంట్ చేశారు. ఇప్పుడే కదండి స్టార్ట్ చేసింది, వెంటనే అంటే మార్చుకోవడం కష్టం కొంచెం. కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అలవాట్లు అనేవి మార్చుకుంటూ వస్తున్నాను. తర్వాత కంప్లీట్గా రైస్ అనేది అవాయిడ్ చేస్తాను, డెఫినెట్లీ చేంజ్ మీరు చూస్తారు. సో నేనైతే గట్టిగా నాలుగు రోజుల నుంచి అయితే బాగా ట్రై చేస్తున్నాను అనమాట. సో రిజల్ట్ అనేది మీకే కనిపించిద్ది. ఇప్పటికీ కనిపించింది కొంచెం తగ్గావని చెప్పేసి అని అంటున్నారు, కానీ నాకు అది తెలియట్లేదు అనమాట. మీరే రోజు చూస్తారు కదా, మీకే అర్థమవుతుంది. ఇంకా ఇదిగోండి ఇప్పుడు చూపిస్తున్నాను ఆ చెక్క ఎంత బాగుందో, మంచిగా ఉందండి అసలు, చాలా బరువుగా చాలా చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది. దాన్ని మొత్తం కూడా ఇట్లా రఫ్ కొట్టిచ్చారనమాట, చాలా స్మూత్గా, చాలా ఏదో కొన్న చెక్కలాగే ఉంది, కానీ మా వారు చేయించింది అలాగే అసలు లేదనమాట. ఇదిగోండి చూసారా బట్టలు ఎంత చక్కగా ఈ బార్ నుంచి ఆ బార్ దాకా ఆరేయడానికి ఎంత బాగుంది, ఎంత గ్యాప్ ఉంది, ఎంత బాగా ఎండుతున్నాయో, చాలా చాలా బాగుంది కదా. నాకైతే మస్తు అనిపించింది. ఇంకా చాయ్ కూడా అయిపోయింది అనమాట. చాయ్ కూడా మ్యాగీ పోసి ఇచ్చేసాను. ఇంకా అంట్లయితే ఉంటే బయట వేసుకొని తోముతా ఉన్నాను. ఒకరు కామెంట్ చేశారు, షింక్ ఉంది కదా షింక్ ఎందుకు కట్టించుకుంది, అక్కడ తోమకుండా అంట్లు బయట వేసుకొని తోముతున్నావు అది ఇది అని చెప్పేసి పెట్టారు. షింక్ ఉంది, బట్ నాకు షింక్లో తోమిన దానికంటే ఇక్కడ కూర్చొని తోమడమే కన్వీనియంట్గా ఉంటుంది. అండ్ కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుంది అంతసేపు నిలబడి తోమాలంటే. ఇక్కడైతే హ్యాపీగా కూర్చొని తోమేసేయచ్చు అనమాట. కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది ఇట్లా అంట్లు తోమడం కూడా. మోస్ట్లీ ఎప్పటి అప్పుడే ఏ పూటి అప్పుడే తోమేస్తాను. ఒక్కొక్కసారి పొద్దునుంచి ఉన్నాయన్నీ సాయంత్రం తోమేస్తాను, సాయంత్రం అయిన అంట్లన్నీ పొద్దున్నే తోమేస్తాను. రెండు పూటలు అలా తోమేస్తాను అనమాట. అందుకే ఇన్ని ఘనంగా ఉన్నాయి. సో నాకేమీ పెద్ద ఇదేం కాదండి, అలవాటే కాబట్టి గబగబా చేసుకుంటూ ఉంటాను. ఇంతకుముందు అసలు అంట్లే చూపించేదాన్ని కాదు, ఇప్పుడు చూపిస్తున్నాను. ఎందుకంటే కొంచెం కన్వీనియంట్గా ఉంది చూపించడానికి. ఇంతకుముందు ఇదంటే గోడలకి అంతా కొంచెం ఇదిగా ఉండేది, అస్సలు చూపించాలనిపించేది కాదు. సో అదనమాట. అంట్లు తోమడం కంప్లీట్ అయిపోగానే ఇదిగోండి లక్కుడికైతే స్నానం చేయించేస్తున్నాను అనమాట. మా వారు షాప్కి వెళ్ళడం రావడం కూడా జరిగింది. నేను అంట్లు తోమిన తర్వాత కాసేపు అయితే పడుకున్నాను, పిల్లలు కూడా నాతో పాటు పడుకున్నారు. ఇంకా వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళిద్దరికి స్నానాలు అయితే చేయించాను. ఈలోపు నాగి కూడా వచ్చారనమాట. ఇంకా వాళ్ళకి స్నానాలు చేయించేసి నేను అలా కూర్చున్నాను. ఈలోపు మా వారు ఇంకా రైస్ అవి కడిగి పెట్టేస్తున్నారు. మధ్యాహ్నం బంగాళదుంప వేపారు కదా, ఇప్పుడేమో అరటికాయ వేపుతున్నారు. ఇంకొక విషయం ఏంటంటే ఆఫ్టర్ సెవెన్ నేనైతే ఏమీ తినట్లేదు. సెవెన్ సెవెన్ థర్టీ తర్వాత నుంచి ఏమీ తినట్లేదు, తాగితే మంచినీళ్ళు అంతే, ఇంకే ఫుడ్ కూడా తీసుకోవట్లేదు అనమాట. సెవెన్ లోపే తిన్నా ఏమన్నా తాగినా ఏమన్నా చేసినా కూడా సెవెన్ సెవెన్ లోపే చేస్తున్నాను. ఇంకా నాగికి, ఖదీర్కి, ప్రిన్స్ అమ్మకి, లక్కీకి అనమాట ఫుడ్. నేను ఒక్కదాన్ని తినట్లేదు, వాళ్ళ కోసం నాగినే ఇంకా బియ్యం అవి కడిగేసి పట్టేసి కడిగేస్తున్నారు అనమాట, బియ్యం పెట్టేస్తున్నారు. లక్కుడికి స్నానం కంప్లీట్ అయిపోయింది కదా, వాడికైతే జడ వేస్తున్నాను. జుట్టు కట్ చేయించమని చాలామంది అంటున్నారు కానీ నాగికి ఇష్టం లేదండి, వద్దంటే వద్దంటున్నారు అనమాట. అందుకే కట్ చేయించలేకపోతున్నాను. వాడికి చిరాకు పుట్టకుండా చీదర రాకుండా కొంచెం నాకు తోచిన పోనీటైల్స్ మొత్తం వేస్తూ ఉన్నాను అనమాట. ఒక్క జుట్టు అయితే ఒక్క జుట్టు, రెండు జుట్లు అయితే రెండు జుట్లు, మూడు జుట్లు కూడా వేస్తున్నాను వాడికి. సో అలా వాడికి నచ్చిన విధంగా వాడికి కన్వీనియంట్గా ఉండేలాగైతే జుట్లు అయితే వేస్తున్నాను అనమాట. తర్వాత ఇంకా నేను ఆ పనిలో ఉంటే మా వారైతే మొత్తం ఇదంతా క్లీన్ చేసుకుంటా ఉన్నారు. ఎందుకంటే ఆయనకు కొంచెం ఓసిడి ప్రాబ్లం, సరౌండింగ్స్ అంతా నీట్గా ఉండాలి. అందుకే ఫస్ట్ ఆ అరటికాయ వేపుకోవడానికి స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నారనమాట. ఇదిగోండి లక్కీ గడి జుట్టు చూసారా, కింద జుట్టు పైన జుట్టు వేసాను, ఫ్రీగా ఉంది. ఇంకా మా ప్రిన్స్ అమ్మకి కొంచెం ఈ మధ్య వన్ అవర్ అలా స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయించాను అనమాట. తను రాయడము చదవడం అలాంటివి చేస్తూ ఉంది. ఎక్కువ గ్యాప్ వచ్చింది కదా, అది కంటిన్యూ అవడం అంత మంచిది కాదని చెప్పేసి ఇంకా అలా చేశాను అనమాట. తర్వాత కొంచెం కాళ్ళు నొప్పులు ఉంటూ ఉన్నాయి అనమాట నాకు. అందుకే ఇది ఫుడ్ మసాజర్ ఒకటి ఉంటే స్పా అనమాట, ఇది పెడిక్యూర్కి సంబంధించింది, అగోరా బ్రాండ్ది. ఇది ఎటువంటి ప్రమోషన్ కాదు. ఇందులో కొంచెం కల్లుప్పు వేసుకొని వేడి నీళ్ళు వస్తాయి కదా, కొంచెం రిలాక్సింగ్గా ఉంటుంది అని చెప్పేసి ఇందులో కల్లుప్పు వేసుకొని ఇంకా నీళ్ళల్లో అయితే కాలు పెట్టేసి కాసేపు కూర్చున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా కూర్చున్న తర్వాత పిల్లలిద్దరికి అన్నాలు అయితే తినిపించేసాను. ఫస్ట్ టైం మామిడికాయ పెట్టి తినిపించడం అనమాట. ఇద్దరికి నచ్చలేదు, ఇద్దరు వద్దంటే వద్దన్నారు. ఇంకా మామిడికాయ తీసేసి ఉట్టి అన్నం వరకే తినిపించేసాను అనమాట. ఇంకా వాళ్ళు అలా అన్నంలో తినలేదని చెప్పేసి ఒక మామిడికాయ కట్ చేసి ఇస్తే వాళ్ళిద్దరికైతే విడిగా ఫోర్క్లేసి ఇచ్చాను, వాళ్ళే తింటూ ఉన్నారు. ఇంకా ఇదిగోండి అరటికాయ చిప్స్ అయితే నాగి వేపేశారు. తర్వాత అన్నం అయితే తిన్నారనమాట.
ఇదండి.
వాళ్ళ video please like and subscribe. Thank you so much for watching. Bye, I love you, good night.